సో బా కామన్ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే దేశీయ ఆవులు ఎందుకు కట్టవు? దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే యాజమాన్య లోపాలు. యజమాని ఎవరైతే యానిమల్ ఓనర్ ఉంటాడో దేశీ ఆవుని చూసే విధానమే రాంగ్ ఉంటుంది. సో దేశీ ఆవు నుంచి ప్రొడక్షన్ తీసుకోవాలనే దానికంటే ఇంట్లో ఆవు ఉందనే ఫీలింగ్ తోటి ఎక్కువ ఉంటారు. బట్ ఏదైనప్పటికీ ఆవు ఉన్నప్పుడు కట్టాల్సిందే, కట్టాలంటే కట్టి మనకు పాలు ఇవ్వాల్సిందే కాబట్టి. అయితే దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే మనం ఒకసారి ఆవు కట్టినప్పుడు ఏం జరుగుతుంది, దాదాపు పది నుంచి పన్నెండు నెలలు, కొన్నిసార్లు పదిహేను నెలల వరకు కూడా పాలు ఇవ్వడం జరుగుతుంది. సో రైతు అలా పాలు ఇస్తున్న క్రమంలో దీన్ని మళ్ళీ కట్టించాలనేటువంటి ఉద్దేశాన్ని మర్చిపోతాడు. ఎప్పుడైతే అది ఒట్టిపోతుందో, పాలు ఇవ్వడం మానేస్తుందో అప్పుడు మాత్రమే దాన్ని కట్టడం గురించి ఆలోచిస్తాడు. ఆ సమయానికల్లా బాడీలో ఉన్నటువంటి కాల్షియం రిజర్వాయర్స్ అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. అదేవిధంగా దాని యొక్క రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా కంటిన్యూస్ ఫంక్షన్లో లేకపోవడం వల్ల రీజనరేషన్ అంటే డీజనరేషన్ అంటే చిన్నగా అయిపోవడం జరుగుతుంది. కొన్నిసార్లు ఓవరీ కూడా ఫంక్షన్ లాస్ అవుతుంది. సో ఇన్ని ప్రాబ్లంకి కారణం ఏంటంటే వన్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అది ఎదకు రాకుండా పట్టించుకోకుండా మనం పాలు తీయడమే. ఇది చాలామంది ఫేస్ చేస్తుంటారు. అయితే దీనికి సొల్యూషన్ లేదా అంటే ఉంది. ఏముంది, అది ఎలా అయితే లాస్ ఉందో దాన్ని మళ్ళీ మెల్లిమెల్లిగా డెవలప్ చేస్తూ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దానికి మంచి ఫీడ్ ఇవ్వాలి. ఖచ్చితంగా twenty kgs to thirty kgs పచ్చిగడ్డి, ఒక టెన్ కేజెస్ ఎండుగడ్డి, దాంతోపాటు ఖచ్చితంగా పెట్టాల్సింది ఏంటంటే మినరల్ మిక్చర్. సో మినరల్ మిక్చర్లో ముఖ్యంగా కోకుమిన్ పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా vitamin A and phosphorus. Vitamin A phosphorus గురించి చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు కాబట్టి విటమిన్ ఏ ఫాస్ఫరస్ ఇంజెక్షన్స్ ఇచ్చినట్లయితే చాలా వరకు అది రీజనరేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కనుక. దాంతోపాటు ఒకవేళ దాని ఓవరీస్ కనుక చిన్నగా అయినట్లయితే ఈ మొలకెత్తిన విత్తనాలు అంటారు కదండి, అవి పెట్టడం వల్ల కూడా చాలా వరకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆవు అనేది కట్టడం అనేది జరుగుతుంది. అయితే వీటన్నిటికంటే ముఖ్యంగా ఏం చేయాలంటే ఈనిన మూడో నెలల్ని ఎదకొచ్చేటట్టు చూసుకున్నట్లయితే చాలా వరకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు.